శ్రీకాకుళం జిల్లాలో విచ్చలవిడిగా ప్రైవేటు పాఠశాలలో నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలు అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. గత కొన్నేళ్లుగా శ్రీకాకుళం జిల్లా పలాస ఎస్ఎఫ్ఎస్ స్కూల్లో విచ్చలవిడిగా పుస్తకాలు, యూనిఫామ్స్ ప్రతిదానికి ఓ రేటు అంటూ భారీ ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రుల జోబులు కొల్లగొడుతున్న పరిస్థితి కనబడుతుంది. మనం ఈరోజు సెకండ్ సాటర్డే శనివారం సెలవైనప్పటికీ కూడా విచ్చలవిడిగా విద్యార్థులు తల్లిదండ్రులు బారులు తీరారు. పుస్తకాలు వెంటనే కొనాలి, లేకపోతే అవ్వదు అంటూ వారు పూర్తిగా నిబంధనలు పెడుతూ తల్లిదండ్రులను వేధిస్తున్నారని సమాచారం. చూస్తే తల్లిదండ్రులు ఇప్పటికే కొంత తల్లికి వందనం పడినప్పటికీ ఆ డబ్బులు కూడా చాలని పరిస్థితి ఉంది. కేవలం ప్రభుత్వం నిబంధనలలో ప్రకారం ఫీజులు వసూలు చేయవలసిన ఎస్ఎఫ్ఎస్ స్కూల్ వారు దారుణంగా 40,000 రూపాయలు, 10th class అయితే 60,000 రూపాయలు వసూలు చేస్తున్నారని సమాచారం. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇప్పటికే కొంత ప్రైవేటు పాఠశాలలు నిబంధనలు పాటించాలని కోరుతున్నప్పటికీ వీలైతే పూర్తిగా విరుద్ధంగా పుస్తకాలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. ఈ పుస్తకాలు పంపిణీ దారుణంగా వారికి నచ్చిన రేట్లకి మరలా విద్యార్థులకు పూర్తిగా అవి పనికిరాని పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది. 2-3 వేలు కూడా చేయని పుస్తకాలు 10,000, 15,000 కూడా అమ్మకాలు చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.